కృష్ణ. మనము పాపం అకౌంటు, పుణ్యం అకౌంట్ రెండు అకౌంట్ల గురించి చెప్పుకున్నాం కదా. అయితే పాపపూరితమైనటువంటి అకౌంట్ని ఎలా ఖాళీ చేయాలో చెప్పుకుందాం. మరి పాపం ఎప్పుడు పెరుగుతుంది? మనం చేసేటటువంటి శాస్త్ర విరుద్ధమైన కర్మలతో మన పాపం పెరుగుతూ ఉంటుంది. మరి ఈ పాపం కడిగేయాలి అంటే ఏం చేయాలి? అందరికీ తెలిసిందే, ఒక్కసారి గంగాకి వెళ్ళి గంగలో స్నానం చేస్తే పాపాలన్నీ తొలగిపోతాయి, అవునా కదా? సో ఇది అందరికీ తెలిసిన విషయమే. మరి గంగకు వెళ్తాము, స్నానం చేస్తాము, మళ్ళీ వస్తాము, మళ్ళీ మనం పాపం చేస్తూనే ఉంటాం, మళ్ళీ పాపం తయారవుతుంది. మరి అప్పుడు ఎలా? మరి పాపం చేయకుండా ఉండాలి అంటే ఏం చెయ్యాలి? పాపపూరిత కర్మలని, పాపపూరిత కర్మ చేసేటటువంటి ఆ మన యొక్క వాంఛలని, కోరికలని మటుమాయం చేయగలిగే శక్తి ఒక్కటే ఒక్కదానికి ఉంది. ఏంటి అంటే భగవ భాగవతానికి, భగవంతుడి యొక్క గుణగణాలను వివరించేటటువంటి భాగవత శ్రవణం ఎప్పుడైతే చేస్తామో అప్పుడు మన లోపల ఉన్నటువంటి పాపపూరిత కర్మల పట్ల ఉండేటటువంటి కోరిక, వాంఛలనన్నింటినీ కూడా తీసివేస్తుంది అనమాట. మరి భగవంతుడి యొక్క కథ ఎంత పరమ మంగళకరమైంది అంటే అది అమృతంలాగా పనిచేస్తుంది అనమాట. ఆ అమృతము, భాగవతామృతము మన చెవులో నుంచి మన హృదయానికి వెళ్ళి మన హృదయంలో ఉన్నటువంటి ఈ మలినాలన్నింటినీ కూడా తూడ్చివేస్తుంది. అందుకే నిత్యం భాగవత సేవయ అనేసి అంటారనమాట. హరే కృష్ణ.